నర్సంపేట పట్టణంలోని కూరగాయల మార్కెట్ నిరుపయోగంగా ఉండటంతో మున్సిపాలిటీ మరియు ఇంజనీరింగ్ అధికారులతో కలిసి నర్సంపేట శాసనసభ్యులు గౌరవ శ్రీ దొంతి మాధవరెడ్డి పర్యవేక్షించడం జరిగింది. అనంతరం శాసనసభ్యులు దొంతి మాధవరెడ్డి మాట్లాడుతూ కోట్లాది రూపాయలు వెచ్చించి గత 5 సంవత్సరాలుగా నిరుద్యోగంగా ఉంచారని, తక్షణమే వినియోగంలో తీసుకురావాలని ఇంజనీరింగ్ అధికారులను ఆదేశించారు. ఈ వర్షాకాలం సీజన్లో మట్టిలో బురద నేలపైన పెట్టడానికి వీలు లేదని, రోడ్డుపై విచ్చలవిడిగా కూరగాయలు అమ్మకుండా ప్రజల సౌకర్యార్థం ప్రజల ఆరోగ్యాలను దృష్టిలో పెట్టుకుని మరమ్మతు పనులు చేయాలని ఆదేశించారు. ఈ కార్యక్రమంలో ఏఈ, డిఈ, ఇంజనీర్లు, కూరగాయల వ్యాపారులు, కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు పాల్గొన్నారు.